Narasaraopet Janasena party వీర మహిళ మిరియాల సుబ్బమ్మ. ఈరోజు నర్సరావుపేటలో జనసేన పార్టీ తరపున రాధారంగ మిత్రమండలి వారి తరపున స్వర్గీయ vangaveeti mohan ranga గారి 77వ జయంతి వేడుకల్ని చాలా ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. పట్టణంలోని ప్రతి ప్రధాన రహదారిలో రంగా గారి విగ్రహాలకి చక్కగా అలంకరణ చేసుకొని పాలతో పూలతో వారి జయంతి వేడుకల్ని కేక్ కటింగులతో రంగా గారి అభిమానులు పార్టీలకి కులమతాలకి అతీతంగా ఈరోజు ఘనంగా నిర్వహించుకున్నారు. ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతిగా ప్రత్యర్థుల గుండెల్లో సింహ స్వప్నంగా vangaveeti mohan ranga గారు తెలుగు రాష్ట్రాల్లో ప్రఖ్యాతిగాంచి ఉన్నారు. రాజకీయ కుట్రలో వారు మనకి భౌతికంగా దూరమై 3.5 దశాబ్దాలు గడిచినప్పటికీ ఇప్పటికీ ప్రజల అభిమానం, ప్రజల హృదయాల్లో వారి యొక్క ఖ్యాతి విగ్రహాల రూపంలో అనునిత్యం ఆయన ఉదయిస్తూనే ఉన్నాడు. అంతేకాదు, నాటి రాజకీయ పరిణామాల్లో వారు జైల్లో ఉన్నప్పుడు రంగా గారు అక్షర రూపంలో ఇచ్చిన పిలుపుని అందుకొని లక్షల మందిగా తరలి వచ్చిన మహాకాపునాడు చరిత్రలో మునుపెన్నడూ లేదు, ఇక ముందు రాదు. అది రంగా గారి స్టామినాగా ప్రజలందరూ గుర్తుంచుకోవాలి. అంతేకాదు, vangaveeti mohan ranga గారు యువతకి ముఖ్యంగా ప్రజా పోరాటాల్లో, ఉద్యమాల్లో ఒక విప్లవ స్ఫూర్తిగా వారున్నారు. యువత ఖచ్చితంగా వారి స్ఫూర్తిని గుర్తుపెట్టుకొని వారి స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్తుంది. అంతేకాదు, సార్ చెప్పినట్లు vangaveeti radha గారు కూటమి ప్రభుత్వ ఏర్పాటులో ఆయన ఎంతగానో కృషి చేశారు, సహకారాన్ని అందించారు. కాబట్టి ఈరోజు జనసేన పార్టీ తరఫున రంగా గారి అభిమానులు కానీ, పార్టీ జనసేన కార్యకర్తలు కానీ ఒకటే కోరుకుంటున్నాము. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు రాధా గారి సేవల్ని గుర్తించి వారికి పార్టీలో సముచితమైనటువంటి స్థానాన్ని కల్పించాలని సందర్భంగా కోరుకుంటున్నాం. మరొక విన్నపం అండి, కృష్ణా జిల్లాకి స్వర్గీయ vangaveeti mohan ranga గారి పేరును పెట్టాలని ఆయన అభిమానులు ఎంతో కాలం నుండి ఆకాంక్షిస్తున్నారు. ఇప్పుడు మన ప్రజాప్రభుత్వం వచ్చింది కాబట్టి ఖచ్చితంగా దీన్ని పరిగణలో తీసుకొని కృష్ణా జిల్లాకి vangaveeti mohan ranga గారి పేరు పెట్టాలని మేమందరం సవినయంగా విన్నవించుకుంటున్నాము. మరొక్కసారి రంగా గారి జయంతి వేడుకలకి అందరం కూడా జేజేలు పలుకుదాం. జోహార్ vangaveeti mohan ranga, జోహార్ vangaveeti mohan ranga.
స్వర్గీయ vangaveeti mohan ranga గారి 77వ జయంతి సందర్భంగా మరి పల్నాడు జిల్లా నరసరావుపేటలో భారీగా అన్ని విగ్రహాలకి పాలాభిషేకం మరియు పూలమాలలతో సత్కరించి భారీగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా రామిరెడ్డిపేటలో రామిరెడ్డిపేటలో ఉన్నటువంటి మరి రంగాభిమానులందరూ కూడా కడప శ్రీనివాసరావు, అలానే వెల్దండి శివ మరియు మిగతా చాలామంది అందరి యొక్క అభిమానంతో ఈరోజు రంగా గారి విగ్రహం దగ్గర చక్కగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలానే మరి రాధారంగా మిత్రమండలి ఆధ్వర్యంలో టౌన్ మొత్తం కూడా భారీ ర్యాలీ నిర్వహించి ఈరోజు చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది. కానీ రంగా గారు మరి ఆయన 77వ జయంతి అయినప్పటికీ కూడా ఆయన చనిపోయి సుమారుగా 30 సంవత్సరాల పైన అయినా కూడా ఇప్పటికీ ఆయన యొక్క ఆశయాల్ని నడుపుతూ మరి ఆశయాలను గుర్తు చేస్తూ, కారణం ఆ రోజు బడుగు బలహీన వర్గాలకి vangaveeti mohan ranga గారు అండగా నిలబడటమే దీనికి ప్రధాన కారణం. ఆయన ఆ రోజు ఒక కాపు కులమనో ఒక ఇంకో కులమనో చూడకుండా ఎవరైతే బాధితులు ఉన్నారో, అవతల వాళ్ళ పట్ల హింసించబడుతున్నారో వాళ్ళందరికీ నిలబడి అండగా నిలబడి ఆయన చివరికి పేదలకి పట్టాల పంపిణీ కార్యక్రమానికి దీక్ష చేస్తూ ప్రాణాలు అర్పించడం జరిగింది. ఆయన ఆశయాల్ని వాళ్ళు ఉన్నటువంటి యువత మొత్తం ముందుకు తీసుకెళ్తూ రంగా గారి అడుగుజాడల్లో నడుస్తూ అలానే vangaveeti radha గారికి కూడా మంచి భవిష్యత్తు ఉండాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి మొన్న ఎలక్షన్లో స్టార్ క్యాంపెయినర్గా ఉన్నటువంటి vangaveeti radha గారు మరి కూటమి విజయానికి ప్రధాన కారకులు. అలాంటి vangaveeti radha గారు మరి ఆయన కూడా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వంలో సముచితమైనటువంటి స్థానం కల్పించాలని ఆయన కూడా ఒక రంగా గారి అభిమానులందరూ కూడా ఆయన కల్పించినటువంటి పరిస్థితుల్లో అందరూ కూడా హర్షిస్తారని ఈ సందర్భంగా మరొకసారి తెలియజేసుకుంటూ, మరి ప్రభుత్వం వారు కూడా అటు పవన్ కళ్యాణ్ గారు కానీ ఇటు చంద్రబాబు నాయుడు గారిని ఆలోచించి vangaveeti ranga గారి తనయుడు అనేటువంటి vangaveeti radha గారికి మరింత ప్రాముఖ్యమైనటువంటి పదవిని ఇచ్చి ఆయన కూడా గుర్తించాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జోహార్ vangaveeti mohan ranga, జోహార్ vangaveeti mohan ranga.